ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. bhagavadgitaలో మనము మూడవ అధ్యాయం కర్మయోగంలో చక్కగా 3 శ్లోకాలను తెలుసుకున్నామండి. 2 శ్లోకాలలో అర్జునుడు కృష్ణ భగవానుణ్ణి ప్రశ్నించాడు. ఏమని అంటే, సాంఖ్యయోగాన్ని బోధించినావు, జ్ఞానయోగము శ్రేయస్కరం అని చెప్పినావు, మళ్ళీ నన్ను యుద్ధం చేయమంటున్నావు, ఈ కర్మలు చేయడం ఎందుకు మరి? మళ్ళీ శ్రేయస్కరమైన జ్ఞానయోగానికి పోతే కర్మ సన్యాసం చేసి నేను యుద్ధం చేయాల్సిన పని లేదు కదా, మళ్ళీ నన్ను యుద్ధం ఎందుకు చేయమంటున్నావయ్యా కృష్ణయ్యా అని అడిగాడు అనమాట. అడిగితే దానికి భగవానుడు ఇప్పుడు ఈ కర్మయోగాన్ని గురించి తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, నేను సాంఖ్యయోగం అంటే జ్ఞానయోగాన్ని బోధించినాను. మనం మోక్ష సాధనకు జ్ఞానయోగము అనేది ఒక మార్గం ఉంది, కర్మయోగం అనేది ఒక మార్గం ఉంది. అయితే ఏది చేసినప్పటికీ కర్మలను ఆచరించడం అనేది తప్పదు. మనము జన్మ తీసుకున్నప్పుడు మనకు విదిత కర్మలు ఉంటాయి, కొన్ని మనం చేయాల్సినవి. ఈ శరీరంతో ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఏవో కొన్ని కర్మలు ఉంటాయి. ఆ కర్మలను ఆచరించడము అనేది తప్పదు. అయితే ఆ కర్మలను ఎట్లా ఆచరిస్తున్నాము అనే దాన్ని బట్టే మన స్థితి అనేది ఏర్పడుతుంది. మనం జ్ఞానాన్ని కలిగి ఉన్నామా, అజ్ఞానంలో ఉన్నామా అనేది తెలిసిపోతుందన్నమాట. అయితే జ్ఞానం కలిగి విచక్షణ కలిగి మనము కర్మలను చేసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు భగవంతుడు. విచక్షణ ఎలా ఉంటుంది మరి అంటే, ఏవి మనకు అవసరమైన కర్మలు, ఏవి అనవసరమైన కర్మలు. ఇప్పుడు మనం చేసేవి 100కి 90% అనవసరమైన కర్మలు ఉంటాయి. ఎలా అంటే అహంకార మమకారాలతోని, అహంకారంతో కొన్ని కర్మలను మనమే క్రియేట్ చేసుకుంటాం. ఎందుకు అన్నీ మనకే తెలుసు అనుకొని, లేదు మనమే ఏదో కష్టంలో ఉన్నాము, అందరు సుఖంగా ఉన్నారు అని బాధతోనో మనను మనమే హింసించుకోవడము, బాధ పెట్టుకోవడము, ఇలాంటి భావనలు, కేవలము భావనల వల్ల మనము మనను మనమే తక్కువ చేసుకుంటాం అన్నమాట. అప్పుడు దానివల్ల ఏమవుతుంది, మనకి జ్ఞానం అనేది సత్యానికి దూరంగా ఉన్నాం మనం. అంటే ప్రపంచంలో ఏది కూడా కష్టం లేదు, సుఖం లేదు. కానీ నువ్వు కష్టంగా తీసుకుంటే కష్టం అనిపిస్తుంది, సుఖం అనుకుంటే సుఖం అనిపిస్తుంది. అందులో మంచి లేదు, చెడు లేదు. దాంట్లో మనము చూసి మనకు కలిగే భావనలోనే ఆ తేడా ఉంది కానీ వస్తువులో లేదు అని భగవంతుడు చెప్తున్నాడు. ఆ సత్యాన్ని నువ్వెప్పుడు గ్రహిస్తావో అది నిత్యమైనది. కాబట్టి దానివల్ల నీకు ఎప్పుడు దుఃఖం అనేది కలగదు, నువ్వెప్పుడు ఆనందంగా ఉంటావు. అంటే మంచి చెడు ఉన్నప్పుడే కదండి, మంచిగా అయినప్పుడు ఆనందిస్తాము, చెడు అయినప్పుడు దుఃఖిస్తున్నాము. మరి ఇప్పుడు చీకటి ఉన్నది, చీకటి కూడా ఒకటి మనకు అవసరమైనదే. మనం రాత్రిపూట నిద్రిస్తాం, నిద్రించినప్పుడు మనలో చర్యలు జరుగుతాయి, మనము తెల్లారి వరకు మళ్ళీ ఆరోగ్యంగా ఉంటాము. మనకు అంటే మనకు శరీరంలో జరిగే క్రియలన్నీ జరుగుతాయి. దానివల్ల మనకు శరీరము మళ్ళీ శక్తివంతం అవుతుంది, తెల్లవారి మళ్ళీ పని చేసుకోగలుగుతాము, మన కర్మలు నిర్వహించుకోగలుగుతాము. కాబట్టి అది చీకటి అన్నది చెడ్డది అనేది కాదు కదా, అది ఒక సమానంగా పగలు మనం ఎలాగూ కష్టపడుతూ ఉన్నామో ఈ శరీర భాగాలను ఉపయోగించి పని చేసుకొని ధనాన్ని ఆర్జించి మనము చేయవలసిన కర్మలను చేయడానికి శక్తిని ఉపయోగిస్తున్నాం. మరి అటువంటి శక్తిని మళ్ళీ పొందడానికి మనకు విశ్రాంతి అవసరం కాబట్టి శరీరానికి విశ్రాంతి తీసుకోవడము అది సహజంగా జరిగిపోతూ ఉంది. అంతేగాని అది చీకటి అయింది కాబట్టి చెడు, పొద్దున అయింది కాబట్టి మంచి అనేది కాదు. చీకటి వెలుగులు అని ఏదో కష్ట సుఖాలు అన్నది కాదు కదా. కాబట్టి మనకు అప్పుడప్పుడు కడుపులో నొప్పి లేస్తుంది, ఏదో బాధ అవుతుంది, శరీరంలో అనారోగ్యం ఏదో ఒకటి తేడాలు అవుతూ ఉంటాయి, మళ్ళీ అవి సర్దుకుంటూ ఉంటాయి. అది సహజమైన విషయం. అలాగే ప్రకృతిలో మార్పులు ఎలా జరుగుతూ ఉంటాయో, చెట్లు చిగురిస్తాయి, పండ్లు కాయలు తోని నిండుగా ఉంటుంది, ఒకసారి ఎండిపోతుంది. అంత మాత్రాన దాన్ని మనం ఏమి చేయలేము కదా. అది ప్రకృతి సహజంగా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలా సుఖం వెంట కష్టము సుఖము అనేవి ఒకదాని తర్వాత వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నీ కర్మ నువ్వు ఏది చేయాలనుకుంటున్నావో దాన్ని నువ్వు నిర్వర్తిస్తూ పో.
అట్లా నువ్వు కర్మలు చేసుకుంటూ ఉండాలి. అంతేగాని నువ్వు ఒకదానికే అంటే నువ్వు ఇవి కాకుండా మనము ఎక్స్ట్రా మనం ఏం చేస్తాం, ఎవరో ఉంటే ఒక అభిమానం ఉంటుంది వాళ్ళ మీద, అభిమానం ఉండి మన కర్మలు మనం చేసే పనులు వదిలేసి వాళ్ళ కోసం పనులు చేయడము, వాళ్ళ కోసం రాత్రింబవళ్ళు కష్టపడము, వాళ్ళ కోసం బాధపడము, అది కాకుంటే దుఃఖించడము, వాళ్ళకు మంచి జరిగితే ఆనందించడం, అంటే ఇవన్నీ మనం ఎక్స్ట్రా బంధాలు బాధలు తెచ్చిపెట్టుకున్నాయి అన్నట్టు ఇవన్నీ. అంటే మనకు భగవంతుడు ఏం నిర్ధారించలేదు, ఇవన్నీ నువ్వు చెయ్యి అని చెప్పలేదు, కానీ మనమే ఇవన్నీ కల్పించుకుంటున్నాము. ఎవరి మీదనో ప్రేమతోని వాళ్ళ కోసం మనం ఏదో చేసి మళ్ళీ తర్వాత మనమే ఇబ్బందులు పడి మనమే బాధపడి వాళ్ళేదో మనకు చేయకపోతే దానికి దుఃఖపడి తర్వాత మళ్ళీ అయ్యో ఎవరైనా ఇంతేలే దేవుడా అనుకోవడం. అంటే ఇవన్నీ కేవలము కల్పించుకోవడం. ఆ ప్రేమ అన్నది వాళ్ళ కోసం మనం చేయకపోయినా వాళ్ళు చేసుకుంటారు, కానీ మనమేదో చేస్తున్నాము, మనమేదో వాళ్ళ మీద ప్రేమ పడుతున్నామని మనమే అనుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట మన జీవితాలలో. అయితే ఇలాంటివన్నీ చెయ్యకండి. మీకు ఎవరు చేసినా చేయకపోయినా ఎవరి జీవితము వాళ్ళది సాగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏవేవి కావాలో ఆ భగవంతుడే సృష్టించి పెట్టిండు ఆల్రెడీ. ఇప్పుడు పశుపక్షాదులకు ఎవరు తెచ్చిస్తారండి? ఆ భగవంతుడే సృష్టించిండు, వాటిని ఉపయోగించుకుంటూ అవి జీవిస్తున్నాయి. అట్లనే మనిషికి తగినట్టు వాడి ఆలోచనలకు తగినట్టు భగవంతుడు వాడికి అవకాశాలు కల్పిస్తాడు. వాడు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. వాడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే వాడి జీవితం ఆ విధంగా సాగుతుంది. కాబట్టి ఎవరో ఏదో చేస్తే అవుతుంది, ఎవరో చేయకపోతే కాదన్నది ఉండదు. ఎవరిది వాళ్ళు నిర్ణయించుకునేదే విచక్షణ అంటారు దాన్ని. వివేకం కలిగి వాళ్ళ కార్యక్రమాలు కర్మలు ఏవి చేయాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. కర్మలు చేయడం అనేది తప్పదు, ప్రతి వాళ్ళు కర్మలు చేయవలసిందే అని చెప్తూ మనకు ఈ నాలుగో శ్లోకం చెప్తూ ఉన్నారండి. దీన్ని కూడా చదువుదాం మనము. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్యుసరాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అంటే ఏం చెప్తున్నాడు అంటే కర్మలను ఆచరించక నైష్కర్మ్యం అంటే కర్మలను చేయకపోవడము అనేది యోగనిష్టా సిద్ధి.
అనేది కలగాలి అంటే ముందు కర్మలు చేయాలి. నువ్వు కర్మలు చేసి కర్మల యందు ఆసక్తి లేకుండా వాటిని అధిగమించి కర్మల నుండి, కర్మ బంధాల నుండి విముక్తి పొందినప్పుడు నీకు యోగ సిద్ధి కలుగుతుంది. అప్పుడు నువ్వు యోగువు అవుతావు, నువ్వు తపస్సు చేస్తావో, నువ్వు ప్రశాంతత, ఆత్మచింతన అన్నీ కలుగుతాయి నీకు. అంతేగాని ఇవి ఏవి చేయకుండానే డైరెక్ట్ నేను ఆత్మచింతన కలగాలి నాకు అంటే కలగదు. నువ్వు కర్మలు చేయవలసిందే. విదిత కర్మలు అంటారు. ఈ కర్మల నుండి ఎవరు కూడా తప్పించుకోలేరు, భగవంతుడు కూడా తప్పించుకోలేరు. రాముడు దేవుడైనా కూడా ఆయన చేయాల్సిన కర్మలు చేసిండు మానవుడుగా పుట్టినప్పుడు. అట్లాంటప్పుడు ఎవరికీ తప్పవు, కర్మబంధం అనేది ఎవరికీ తప్పదు. కర్మలు ఆచరించవలసిందే. ఆచరించినప్పుడే వాళ్ళు యోగ సిద్ధిని పొందుతారు. ఎప్పుడు కర్మలను ఆచరించి వాటిలో నుంచి అనుభవాన్ని తీసుకొని వాటి అందు అనాసక్తితో వాటిని వదిలించుకొని ఆ బంధం నుండి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు యోగ సిద్ధిని సాధిస్తారు, ఆత్మ జ్ఞానం అనేది కలుగుతుంది. అప్పుడు వాళ్ళు అచంచలంగా ఉంటారు. ఇక అప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళరు, జ్ఞానులుగా వాళ్ళు జీవించగలుగుతారు. మరి ఆ స్థాయికి పోవాలంటే మనం అసలు కర్మలు చేసేటప్పుడే ఇలాంటి పిచ్చి పిచ్చి కర్మలు, మనకు ఉన్న అవసరం ఉన్న పని ఒక్కటి చేయకుండా అనవసరమైన అన్ని మీద వేసుకొని అనవసరమైన ఆలోచనలు చేసి ఉన్నదానికన్నా మనకు ఏదైనా చూడండి, గింత ఎక్కడో ఏదో జరిగింది అంటే దాని గురించి చిల్వలు పలవలు ఓ ఇక ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఎంతో పెద్దగా వేసుకొని ఏమో అంటారు కదా, అట్లా భూతద్దంలో చూసి వాటి గురించే చర్చిస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది అంటే మనలో ఉన్న శక్తి అనేది తగ్గిపోతుంది. అంటే మనకు మనం చేయాల్సిన వాటికి అవసరమైన శక్తిని మనం కోల్పోతూ ఉంటాం రోజు రోజుకు. మనకు అంటే ఒక రకంగా మనము నిస్సారం అయిపోతుంది మన మైండ్ అనేది, మన ఆలోచన శక్తి అనేది తగ్గిపోయి ఈ అనవసరమైన భయాలు అనేవి మన లోపల జొచ్చుకొని మనము దీంట్లో నుంచి బయటకు రావాలంటే కష్టం, కుంగిపోతాం. అట్లా కుంగిపోకుండా మనం నిలబడాలి అంటే ఈ అడ్డమైన చెత్తను, అనవసరమైన విషయాలను ఎక్కువగా ఆలోచించడము, అన్నిటినీ పట్టించుకోవడము, ప్రతిదాని గురించి ఆలోచించడము, మరి ఇతరుల గురించి కూడా మనమే ఆలోచించి బాధపడడము, ఇతరుల కోసము చెయ్యడము, మన పనులు కాకుండా ఇట్లాంటివన్నీ మనం తగ్గించుకోవాలి. మన నిత్య జీవితంలో ఎవరి అవసరాలకు తగినట్టు వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు చేయాల్సిన కర్మలను చేసుకుంటూ మనకు ఎంతవరకు సత్యంగా మనకు ఎంతవరకు చేయగలుగుతున్నామో దాన్ని అంతవరకే మాట్లాడడం. మాటే కదండి అంటాము, కానీ ఆ మాటలే చాలా ప్రమాదకరం అని చెప్తూ ఉన్నాడు భగవంతుడు. మాటలే స్వరపేటిక ఫ్రీగా వచ్చింది అని వాడకండి. అదేదో సినిమాలు ఉంటుంది అప్పులాపరా దాంట్లోన మనకు ఏం చెప్తాడు, నేను స్వరపేటికను కూడా ఫ్రీగా వాడను, నాకేమన్నా లాభం ఉంటేనే వాడతా అన్నట్టు మనం కూడా మన స్వరపేటికను అవసరం లేకుండా వాడవద్దు. ఎందుకు అంటే ఏవో ఒకటి అసత్యాలు మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవాళ రేపు సత్యం ఎవరు మాట్లాడుతున్నారండి? నిజంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే ఎవరన్నా మాట్లాడితే వింటారా చెప్పండి? మొహం మీద ఎవరైనా మాట్లాడుకునే విషయాలు ఏమీ ఉండవు. అయితే ఎవరినో తిట్టడమో, లేకుంటే ఎవరినో పొగడమో, లేకుంటే ఇట్లాంటివి ఇవన్నీ నిజాలు ఏమీ లేవు దీంట్లో. కాబట్టి ఇటువంటి అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల మన ఆయు క్షీణమవుతుందట. ఇంకా పెద్ద విషయము. మరి మనకు దానివల్ల ఇంకా వేరే వేరే బంధాలు పెరుగుతూ ఉంటాయి, మనకు పాపం కలుగుతుంది. అంటే పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళం అవుతాం. అంటే అందులో ఎన్ని నిజాలు ఉన్నాయో ఎన్ని అబద్ధాలు ఉన్నాయో తెలియదు, కానీ టైంపాస్కి మనం మాట్లాడతాం. ఆ టైంపాస్కి మాట్లాడి మనం చేయాల్సినవి చేయకుండా, మనకు అవసరం ఉన్నవి చేయకుండా ఇవి మాట్లాడడం వల్ల మనకు ఒరిగే లాభం ఏం లేదు. అంటే అటువంటి కర్మలు చేయకూడదు. కర్మలు చేయకుండా నీకు యోగ సిద్ధి కాదు, జ్ఞానోదయం కాదు. నువ్వు ఏదైనా విషయం చూడండి, మనము చేస్తేనే కదా దాంట్లో ఏముందనేది తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి ఒక పని చేసినాము, ఓహో ఇట్లా చేస్తే ఇట్లా అయింది కాబట్టి ఈసారి ఇలా చెయ్యొద్దు ఇలా చెయ్యాలనేది తెలుసుకుంటాం. అంటే జ్ఞానం అనేది ఎప్పుడు ఎట్లా కలుగుతుంది? ఏదైనా చేస్తేనే కలుగుతుంది. అది ఏదో నీకు అవసరం ఉన్నదే చెయ్యి, అనవసరమైనది చెయ్యకు. నీకు విధించినది ఏది ఉందో, నువ్వు చెయ్యాల్సినది ఏది ఉందో అది చెయ్యి, అంతేగాని నువ్వు ఏదంటే అది చెయ్యకూడదు. అది విచక్షణ, అది విషయ వాసనలు. ఎందుకు అంటే మనం అట్రాక్ట్ అవుతుంటాం.
ఎవడో ఏదో చేసిండు అని వాడిని చూసి మనం పోతాం అట్లా చేయాలనుకోని. పోయి వాడిలాగా నువ్వెందుకు చేస్తావు? నీకు ఇష్టములా నువ్వు చేయి, అంతేగాని వాడు చేసిండు వాడు గొప్ప అనుకుని వాళ్ళలాగా చేయకు. అది చెప్తూ ఉన్నాడు ఇక్కడ. ఆ కర్మలు ఎట్లాంటివి చేయాలంటే ఈ విధంగా చేసుకుంటూ పోయినప్పుడు మనకు దాంట్లో ఉన్న దానివల్ల మనకు ఆనందం కలుగుతుంది, మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. అట్లా మనము ప్రశాంత చిత్తులం అవుతూ ఉంటాం. మనకి ఏదైనా చూడండి, మనం అనుకున్న పనులన్నీ అయినాయి అనుకోండి, మనకు ఆనందంగా ఉంటుంది, ఆనందంగా మాట్లాడతాము, ప్రశాంతంగా ఉంటాము. మన కోపం ఎందుకు వస్తుంది? మనం కోరుకున్నది కానప్పుడు మనకు కోపం వస్తుంది. మనకు కాని దాన్ని మనం కోరుకొని కాకుంటే కోపం తెచ్చుకొని బాధపడడం తప్ప దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి మనకి ఏది తగునో ఆ కర్మలు చేసి వాటి వల్ల వచ్చే ఫలితము నీకు ఉపయోగపడుతుంది, నువ్వు ఉన్నతంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. అట్లాంటివి చేసినప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. ఆనందంగా ఉంటే నువ్వు ప్రశాంతత చెందుతావు. ప్రశాంతంగా ఉంటే నీకు వివేకం కలుగుతుంది. వివేకం కలిగితే నువ్వు చిత్తశుద్ధి కలిగి ఉంటావు. మనకు అన్నీ మంచిగా ఉన్నప్పుడు మనం అబద్ధాలు ఎందుకు చెప్తామండి? చెప్పం, ఉన్నది ఉన్నట్టే చెప్తాం. మనకేమన్నా ఇబ్బందులు ఉన్నప్పుడే కదా సిగ్గుతోనో లేకుంటే ప్రిస్టేజ్ అనో మొహమాటానికో లేనిది ఉన్నది అని చెప్తాం. అట్లా మనము ప్రశాంతత చెందినప్పుడు మనము జ్ఞానం వైపు వెళ్ళగలుగుతాం. అప్పుడు మన జ్ఞానం కలగాలి అంటే. కానీ జ్ఞాన మార్గానికి వెళ్ళడం అంటే డైరెక్ట్ వెళ్ళలేము, కర్మలు చేయవలసిందే అని ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ భగవానుడు ఈ నాలుగో శ్లోకము. మరి ఐదో శ్లోకంలో ఏముందో మనం రేపు తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.